కొత్తగా ఓళ్ళైతే మా క్లాస్ రూమ్లోకి వచ్చిండ్రో వాళ్ళు కొంచెం లైక్ చేసుకొని, షేర్ చేసుకొని, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ కొత్త కొత్త పాఠాలతోని వేరే వేరే కంటెంట్లతోని మేము ముందరికి వస్తాం. ఏమంటారు? కొంచెం చేసుకోండి, సరేనా?
Good morning teacher.
Good morning. Good morning, good morning Bachu. అందరూ వచ్చినట్టేనా? సరే, మీ అటెండెన్స్ తీసుకుంటాను. అందరు చేయి లేపి ఎస్ఆర్ అని చెప్పాలి. Rule number 1, Vasavi.
Yes sir.
నిన్న ఎందుకు రాలేవమ్మా నువ్వు స్కూల్కి?
సార్ నిన్న మా బర్రె ఈనింది సార్, అందుకే రాలేదు.
బర్రేంతే నువ్వేం చేస్తావమ్మా స్కూల్కు రాకుండా?
సార్ మీకు తెలియదా, బర్రె ఇంతే జున్ను అవుతుంది కదా, మరి జున్ను తినాలంటే ఇంటికాడ ఉండాలి కదా. నేను లేననుకో మా తమ్ముడు మొత్తం తినేస్తాడు, అందుకే నిన్న బడికి రాలేదు.
ఓ అసిని దుంప తెగ కూసో. వచ్చింది బర్రె ఈనిందనుకుంటా. Rule number 2, Lavanya.
వచ్చినా sir.
Good Lavanya, good. నువ్వు డైలీ తప్పకుండా స్కూల్కు వస్తున్నావు, very good. Rule number 3, Kamalakar.
Yes sir.
ఆ నాయన మహాప్రభు, నువ్వు గత 3 రోజుల నుండి స్కూల్కి వస్తలేవు, ఎందుకు?
సార్ మా నాన్నమ్మ చనిపోయింది సార్, అందుకే రాలేదు.
రేయ్, అబద్ధాలు ఆడుతున్నావు. పోయిన నెలనే కదరా నువ్వు నానమ్మ చనిపోయిందని వారం రోజులు రాలేవు. మళ్ళీ ఇంకా కొత్త అబద్ధమా? నానమ్మ ఎన్నిసార్లు చంపుతారా మీ నానమ్మని?
నిజమే సార్, మా నాన్నమ్మ చనిపోయింది.
అబద్ధాలు అనుకో కోల్దండం ఎక్కిస్తా. చెప్పు, ఎందుకు రాలేవు?
సార్ మా తాతకు ఇద్దరు పిల్లలు సార్. పోయిన నెలలో చనిపోయింది మొదటి భార్య, ఈ నెలలో చనిపోయింది రెండో భార్య.
Rule number 4, Gouny.
Yes sir.
అరే నిన్న నువ్వు పొద్దున వచ్చినావు, మధ్యాహ్నంకి లేట్ పోయినావురా?
మా నాన్న హాస్పిటల్లో ఉండే సార్, అందుకే పోయినా.
అయ్యో, ఏమైందిరా?
సార్ ఈడ అబద్ధం చెప్తున్నాడు, ఇలా నాన్న డాక్టర్ అవు.
ఎందుకురా మీరు గిట్ల తయారైనరు? బిడ్డ ఆగుండ్రి, ఇప్పుడు నేను మీకు కొన్ని క్వశ్చన్లు అడుగుతా, ఆన్సర్కి నాకు కరెక్ట్ చెప్పలేరనుకో ఒక్కొక్కటి తోలు తీస్తా. ముందుగాల లావణ్య, నువ్వు చెప్పమ్మా, ఒక 10 పెంపుడు జంతువుల పేర్లు చెప్పమ్మా.
సార్ అది 5 కుక్కలు, 5 కుక్క పిల్లలు.
ఓహోహో మహాతల్లి, మస్తాయా కుసో. 5 కుక్కలు. వాస్తవి, 5 పండ్ల పేరు చెప్పమ్మా.
సార్ మామిడి పండు, జామ పండు, సపోటా పండు, డజన్ అరటి పండ్లు.
వారిని మీరు గిట్లున్నారేంద్రా, సమాధానం ఇట్లిస్తారేంది, పిచ్చా మీకు? చలో గౌని, కనీసం నువ్వన్నా మంచిగా ఆన్సర్ ఇరా బాబు. రాముడు రావణాసురుణ్ణి ఎలా చంపాడు చెప్పరా.
సార్ అది రాముడు రావణాసురుని గుద్ది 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 చంపిండు సార్. గుద్ది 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 సార్ సారీ అలా చంపాడు సార్.
అరే సాలురా, ఎన్నిసార్లు గుద్దుతారా, గుద్దిండు చాలు కుసో. ఎందుకురా నా పాడ నిందలుగున్నారు మీరు? అరే కమలాకర్, కనీసం నువ్వన్నా సరిగ్గా సమాధానం చెప్పురా, తల నొప్పేస్తుంది.
సరే సార్.
అరే నువ్వు పెద్దగైనాక జీవితంలో ఏమైతావురా?
నేను సార్ ఎంబీబీఎస్ చదువుతాను, మళ్ళీ తర్వాత పోలీస్ అయ్యి మంచి సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తా. ఆ తర్వాత లాయర్గా వర్క్ చేసి పెద్ద బిల్డింగ్లు కడతా, కలెక్టర్గా జాబ్ చేసుకుంటా, ఎమ్మెల్యేగా రిటైర్డ్ అవుతా సార్.
అమ్మో, మీకు చదువు చెప్పాలంటే నా సగం జీవితం సంకనాకపోతుంది.
May come in sir?
ఆహాహా మహాప్రభు, నువ్వు వచ్చినావా ఇప్పుడు? ఇప్పటిదాకా ఏం చేసినావు నాయన? రా ముందు లోపలికైతే రా. చెప్పు, ఎందుకు లేట్ అయిందిరా నీకు?
సార్ అది ఇంట్లో మా అమ్మ నాన్న ఫుల్ గొడవ పడుతున్నారు సార్, అందుకే రాలేకపోయినా.
అరే మీ అమ్మా నాన్న గొడవ పడితే నీకేమైందిరా, రావచ్చు కదా.
ఎట్లా వస్తా సార్? మా అమ్మ చేతిలో ఒక బూటు, మా నాన్న చేతిలో ఒక బూటు ఉండే. ఇక బూట్లు లేకుంటే స్కూల్కి ఎట్లా వస్తా చెప్పు? నేను అందుకే రాలేకపోయినా. ఇప్పుడు గొడవ శాంతి అయింది అయితే వచ్చిన.
ఓరి మీ దుంపలు దేగా, ఒక్కోళ్ళని మించిన వాళ్ళు ఒక్కోళ్ళు ఉన్నారు కదరా మీరు. సరే కానీ రేపు ఎగ్జామ్ ఉన్నది, అందరూ చదువుకొని రావాలి. ఒకవేళ ఎగ్జామ్స్లో మార్కులు తక్కువ వచ్చినాయనుకో అప్పుడు చెప్తా, అర్థమైందా? రేపు కలుసుకుందాం, అందరికీ బాయ్.
అరే రేపు మంచి చేసుకోండి మీరైతే.
అరే ఇప్పటిదాకా సార్ ఏం చెప్పినా నాకు అర్థం కాలేదు, నేను అచ్చడికే పడైపోయింది. అరే ఏమైనా పోదాం పండ్రా, లేట్ అవుతుంది బాగా.